స్వస్తి శ్రీ నందన సంవత్సర Makara రాశి ఫలితములు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం మొదటి రెండు రెండు పాదాల్లో పుట్టిన వారికి Makara రాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం వీరికి అన్ని విధాలుగా యోగిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి లభిస్తుంది. అలాగే ఇంతకాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. గురువు గోచారం అనుకూలంగా ఉండటం వలన కుటుంబ సౌఖ్యం, నూతన పరిచయాలు, స్థిరాస్తుల సమీకరణ చేస్తారు. అలాగే నూతన వస్తు వస్త్రాదులను ఖరీదు చేస్తారు. సంతాన సౌఖ్యం, వాహన సౌఖ్యం ఉంటాయి. ఉద్యోగం కొరకు లేదా వివాహం విషయంలో ఇంతకాలం ఎదురు చూసిన వారు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. నూతన వ్యాపారాదులు ప్రారంభిస్తారు. వ్యాపార పారిశ్రామిక రంగాల్లో ఉండేవారికి మంచి అభివృద్ధి లభిస్తుంది. ప్రజల నుంచి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులు ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ మొదలైన వాటితో కూడిన బదిలీలు ఉంటాయి. అలాగే రైతులకు మొదటి పంట కంటే రెండో పంట ఎక్కువ లాభిస్తుంది. విద్యార్థులకు కూడా ఈ సంవత్సరం మంచి అనుకూలం. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ రాశి వారు బాగా రాణిస్తారు. స్త్రీలకు కూడా నందన సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. నూతన వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ లభించడం, అలాగే బంధువుల ఇంట్లో బంధువుల యొక్క అభిమానం, ప్రేమ లభించడము మొదలైనవి ఉంటాయి. అవివాహిత యువ యువతులకు కానీ యువకులకు కానీ ఈ సంవత్సరం వివాహ యోగ్యం ఉంది. అయితే వీరికి కుజుడు, కేతువులు కొంత అనుకూలంగా లేనందున గణపతి స్తోత్రం కానీ గణేష ఆరాధన ఎక్కువ చేయడం మంచిది. ఈ సంవత్సరం మొత్తానికి Makara రాశి వారికి చాలా అనుకూలంగా యోగిస్తుంది. ఇవి నందన సంవత్సరం Makara రాశి ఫలములు.